Hello friends, welcome to care of Kalyan. So నేను ఇవాళ మీకు ఆమ్, చూపించబోయే వీడియో అండి, సో మా పిల్లలకి, I mean especially పెద్ద పాపకి, నా ఫోర్ ఇయర్స్ అనమాట. తను చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఫోర్ yearsలో తనకి ఎలాంటి బేబీ లోషన్స్ యూజ్ చేసాము, as well as soaps use చేసాము, అండ్ ఈ లోషన్స్ వల్ల, బేబీ సోప్స్ వల్ల యూజ్ ఉంటుందా లేదా, I mean complexion, మన కలర్, స్కిన్ కలర్ అనేది చేంజ్ అయ్యేదానికి ఛాన్సెస్ ఉన్నాయా లేదా అని చెప్పేది ఇప్పుడు నేను ఈ వీడియోలో డిస్కస్ చేస్తాను. ఫస్ట్ థింగ్ అండి, స్కిన్ టోన్ అనేది it's completely genetics అనమాట. సో స్కిన్ టోన్ మనం యూజ్ చేసే సోప్స్ కానీ ఇంకా లోషన్స్ కానీ వాటి వల్ల అయితే డెఫినెట్గా ఇంపాక్ట్ అయితే వాటి వల్ల ఉండదు. బట్ సాఫ్ట్నెస్ అనేది క్లైమేట్ వల్ల, వాళ్ళు ఉండే క్లైమేట్ వల్ల దాంతో చేంజ్ అవుతుంది. కానీ ఈ లోషన్స్, సోప్స్ వాటి వల్ల అయితే స్కిన్ టోన్ అనేది ఎక్కువ అవుతుంది, స్కిన్ కలర్ ఫేర్ కాంప్లెక్షన్ అనేది వస్తుంది అనేది it's completely ఒక అంటే ఊహ మాత్రమే అనమాట. ఒక ఎవరికైనా అంతే, పిల్లలకి స్కిన్ టోన్ అనేది ఫేర్ ఉండాలి అని చెప్పి అనుకుంటాము, కానీ వాటి వల్ల అయితే యూజ్ ఉండదు. బట్ సాఫ్ట్నెస్ కోసము బేబీ లోషన్స్ ఇవన్నీ కూడా యూజ్ చేస్తాము. అంటే ఆ క్లైమేట్కి తగ్గట్లు మనమైతే తీసుకుంటాము. బేబీస్కి ఎలాంటి స్కిన్ ఇలాగా అంటే పొడిబారినట్లు అలా లేకుండా డెఫినెట్గా మనమైతే యూజ్ చేసుకోవచ్చు. సో మా పాప పుట్టినప్పుడు మేము మా నేటివ్లో ఉన్నాము. అదేంటంటే కోస్టల్ ఏరియా కాబట్టి నెల్లూరు. సో నేను పెద్దగా ఏం లోషన్స్ అయితే యూజ్ చేయలేదన్నమాట. హిమాలయ సోప్ యూజ్ చేశాను టిల్ సిక్స్ మంత్స్ వరకు, I think seven months వరకు కూడా. హైదరాబాద్కి మేము పాప సిక్స్త్ మంత్లో ఉన్నప్పుడు హైదరాబాద్కి షిఫ్ట్ అయ్యాము. అది కూడా అక్టోబర్ అనమాట, winter season, almost winter season start అయ్యింది అప్పటికి. సో అప్పుడు అప్పటి వరకు హిమాలయ సోప్ అండ్ లోషన్ అయితే యూజ్ చేయలేదు. నాకు అసలు ఐడియా లేదు బేబీ లోషన్ అనేది ఒకటి యూజ్ చేయాలి అని కూడా. అండ్ ఆయిల్ మసాజ్ అయితే చేసేవాళ్ళం అనమాట, బేబీ మసాజ్. దానికోసం హిమాలయ ఆయిల్ని యూజ్ చేస్తున్నాము. సో ఇవి రెండు అయితే యూజ్ చేశాను. ఇక్కడికి వచ్చిన తర్వాత స్కిన్ చాలా డ్రై అనిపించేది అనమాట. సో పీడియాట్రిషియన్ కన్సల్ట్ అయితే ఆయన లోషన్ ఒకటి రాసిచ్చారు, డెర్మాడ్యూ సోప్ అయితే చేంజ్ చేయమని చెప్పారు. ఎందుకంటే ఈ క్లైమేట్ చాలా చల్లగా ఉంటుంది కదా, సో హిమాలయ స్కిన్ని చాలా డ్రై చేసేస్తుంది అని చెప్పి చెప్పేసరికి డెర్మాడ్యూ యూజ్ చేశాము. డెర్మాడ్యూ వల్ల పాపకి చిన్న, అంటే అందరికీ పడుతుంది, కొంతమందికి పడదు. సో మా పాపకైతే పడింది, కానీ చిన్న యాక్సెస్ లాగా చిన్న చిన్న గుల్లలా వచ్చాయన్నమాట. సో అది చూపిస్తే ఆయన ఇంకా సెటాఫిల్ లోషన్ అయితే యూజ్ చేయమని చెప్పారు. So Cetaphil lotion as well as Cetaphil soaps కూడా కంటిన్యూ చేశాము.
వన్ మోర్ థింగ్ ఏంటంటే సెటాఫిల్ యూజ్ చేసిన తర్వాత స్కిన్ అనేది చాలా బాగుంది. స్కిన్ చాలా బాగుంది, ప్లస్ సాఫ్ట్నెస్ వచ్చింది, అన్నీ కూడా బాగున్నాయి. మేము ఇంకా ఆల్మోస్ట్ ఒక తను త్రీ అండ్ హాఫ్ ఇయర్ వచ్చేంత వరకు కంటిన్యూ అయ్యాము. And three and half year వచ్చినప్పుడు డిసెంబర్ అనుకుంటా, లాస్ట్ ఇయర్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో తనకి డిసెంబర్ టైంలో స్కిన్ మీద ర్యాష్లా వచ్చింది. Not sure it can be the seasonal changes or ఏదైనా ఇన్సెక్ట్ బైట్ కానీ, లేదంటే ఫుడ్ ఏదైనా న్యూ ఫుడ్ ఇంట్రడ్యూస్ చేసినప్పుడు పిల్లలకి అలాగా ర్యాషెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అని చెప్పి మా ఇక్కడ పీడియాట్రిషియన్ అయితే చెప్పారు. సో పీడియాట్రిషియన్ సజెస్ట్ చేసినట్లు మేము దాన్ని ఎగ్జిమా అంటారంట. సో పిల్లలకి అలా వచ్చే స్కిన్ ఇష్యూని ఎగ్జిమా అంటారు అని చెప్పన్నారు. That's the first time we faced. అంటే మాకు తెలీదు ఇంతకుముందు అలాగ కూడా వస్తుంది పిల్లలకి. అసలు ఎగ్జామ్ ఎగ్జిమా అంటేనే నాకు ఐడియా లేదనమాట, ఏంటా అని చెప్పి. అండ్ బాడీ అంతా కూడా స్ప్రెడ్ అయిపోయింది రెడ్ ర్యాషెస్ లాగా కూడా. తనకు ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ డేస్ వరకు టైం పట్టిందనమాట. అండ్ that మేము అబ్జర్వ్ చేసింది సన్ రైజ్, సన్ ఎక్స్పోజర్కి అయితే అది కొంచెం తగ్గుతుంది. అండ్ చిల్గా ఉన్నప్పుడు నైట్ అయినప్పుడు తనకి చాలా నైట్ అయినప్పుడు చాలా ఎక్కువగా అనిపించేది, ఎక్కువ స్ప్రెడ్ అయిపోయేది. మార్నింగ్ కల్లా మొత్తం ఫేస్ అండ్ బాడీ అంతా కూడా స్ప్రెడ్ అయిపోయినట్లు అనిపించింది. సో ఆయన అటరాక్స్ అని ఒకటి సొల్యూషన్ అయితే ఇచ్చారు. అది బాడీ అంతా కూడా ఆ లోషన్ అప్లై చేసాము, especially for the skin issues కంట బేబీస్కి. సో ఆ అటరాక్స్ సొల్యూషన్ యూస్ చేసాం. అండ్ డ్రాప్స్ కూడా ఇచ్చారు, సేమ్ డ్రాప్స్. అవి యూస్ చేస్తే విదిన్ ట్వంటీ డేస్లో అయితే రికవర్ అయ్యింది. But it can be repeatable, మళ్ళీ ట్రిగ్గర్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉంటాయి. అండ్ ఏమన్నారంటే మనం కొత్తగా ఏమైనా ఫుడ్ ఇంట్రడ్యూస్ చేశారా ఇవన్నీ కూడా స్టడీ చేసుకోమన్నారు. అంటే గుర్తు తెచ్చుకోండి, ఏం పెట్టారు ఎస్పెషల్గా పాపకి, ఎలాంటి ఫుడ్ ఇచ్చున్నారు, అండ్ ఏమైనా పురుగు అలాగే ఏమైనా ఇన్సెక్ట్ ఏదైనా కుడితే మనకు తెలీదు. అంటే వింటర్ సీజన్ డెఫినెట్గా ఇంట్లోకి ఇన్సెక్ట్స్ వచ్చే ఛాన్సెస్ కూడా, చల్లగా క్లైమేట్ చల్లగా ఉంటే డెఫినెట్గా వస్తాయి. మనం అవన్నీ ఫైండ్ అవుట్ చేయలేం, పిల్లలు కాబట్టి అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉంటారు. సో బట్ ఏంటంటే కొత్త ఫుడ్ ఏదైనా పెట్టారా ఏంటి అని చెప్పి ఒకసారి గుర్తు చేసుకోమన్నారు. మేము రేర్గా బ్లూబెర్రీస్ పెట్టేవాళ్ళం అనమాట. సో తనకి ఆల్మోస్ట్ కొన్ని ఫ్యూ మంత్స్ తర్వాత మళ్ళీ బ్లూబెర్రీస్ పెట్టడం జరిగింది. But it's not a new food for her. So అలా అయిపోయిందనమాట. అండ్ ఆల్మోస్ట్ తనకి తగ్గింది. అండ్ ఆయన ఏం చెప్పారంటే లోషన్ ఏది యూజ్ చేస్తున్నారు అని చెప్పి కూడా అడుగున్నారు, తనకి ఏ సోప్స్ యూజ్ చేస్తున్నారు అండ్ లోషన్ యూజ్ చేస్తున్నారు అని. సో మేము ఇలా చెప్పాము, almost from two and half year నుండి తనకి సెటాఫిల్ని కంటిన్యూ చేస్తున్నాము, లోషన్ అండ్ సోప్ అని అంటే ఆయన ఇదైతే సజెస్ట్ చేశారనమాట. ఇదైతే సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఏముండవు, but it is not the exact reason అని కూడా చెప్పారనమాట. సో ఎందుకంటే పిల్లలు కదా, ఇన్సెక్ట్ బయట లేదంటే క్లైమేట్ వలన, కొత్త ఫుడ్ ఇంట్రడ్యూస్ చేయడం వలన, లోషన్స్ వలన, ఎనీ ఆఫ్ దెమ్ అని చెప్పి అన్నారనమాట. సో ఇంకా ఎందుకులే, సెటాఫిల్ మేబీ రీజన్ అయ్యుండొచ్చు కదా అని చెప్పి మేము ఆపేసాము. సో ఇప్పటి వరకు అయితే పాపకి ఆల్మోస్ట్ డిసెంబర్ ఎండింగ్ నుండి ఇప్పటి వరకు నేనైతే ఇదే యూజ్ చేస్తున్నాను. చూడాలి అంటే మళ్ళీ ట్రిగ్గర్ అయింది అంటే అప్పుడు మాకు మళ్ళీ తెలుస్తుంది it's not the reason అని చెప్పి. అండ్ the thing is అప్పటి నుంచి మేము బ్లూబెర్రీస్ కూడా ఆపేసాం, పాపకు పెట్టలేదు, కొంచెం భయపడ్డాము. సో కొంచెం పెద్ద అయిన తర్వాత ఇద్దాంలే, ఎగ్జాక్ట్ రీజన్ అయితే కాదు, తెలీదు, కానీ బ్లూబెర్రీస్ అయితే పాపకు పెట్టలేదండి. సో ఇవి మా పాపకి యూజ్ చేసిన ప్రోడక్ట్స్ అనమాట. యా, సెటాఫిల్ సోప్ అయితే కంటిన్యూ చేస్తున్నాము, సెటాఫిల్ సోప్ కంటిన్యూ చేస్తున్నాము. అండ్ టెడిబా అటోగ్లా అని ఉంది. సో ఇది ఇవి రెండు, ఈ టూ ప్రోడక్ట్స్ అయితే పాపకి ప్రజెంట్ యూజ్ చేస్తున్నాము. అండ్ థింగ్ is పిల్లల స్కిన్ టోన్ చేంజ్ అవ్వదండి లోషన్స్ వల్ల, సోప్స్ వల్ల, క్లైమేట్ వల్ల, అండ్ వాళ్ళు తీసుకునే ఫుడ్, ఫ్రెష్ ఫుడ్, మంచి ఫ్రూట్స్ ఇవన్నీ కూడా వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేస్తే స్కిన్ చాలా బాగుంటుంది. But fair complexion it's completely depends on genetics. So అది మాత్రం నేను షేర్ చేసుకోవాలనుకున్నాను. లైక్ చేయండి, మీకు నచ్చితే షేర్ చేయండి. అండ్ కేర్ ఆఫ్ కళ్యాణ్ అని టైప్ చేసి బెల్ ఐకాన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my video.